అండి నమస్తే, welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి చాలామంది సార్ యొక్క చలికాలంలో ఏమిటి అంటే బాగా విపరీతమైన ఫ్లవరింగ్, అదేవిధంగా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ బాగా వస్తున్నాయి. కానీ బాగా ఎప్పుడైతే బాగా ఫ్లవరింగ్ ఫ్రూట్స్ ఎక్కువగా పిందెలు బాగా వచ్చినప్పుడు కొన్ని రోజుల తర్వాత ఆటోమేటిక్గా ఆ పిందె అంతా రాలిపోతుందని చెప్పేసి చాలామందికి కూడా కనిపెట్టిస్తూ ఉన్నారు. సో వారందరి కోసం ఈరోజు ఒక మంచి బహుమతి ఇద్దాము. మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారో, మన ఛానల్ ఎప్పుడు కూడా మనల్ని ఫాలో అవుతూ ఉంటారో అందరికీ కూడా ఈరోజు ఒక మంచి మళ్ళీ ఒక గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి మేము రెడీగా ఉన్నామండి. అది కూడా చాలామంది కంప్లైంట్స్ అనేవి బాగా ఇస్తున్న దాని గురించి మేము ఆలోచించి అది ఏ విధంగా ఇస్తే సరిపోతుంది అనే ఉద్దేశంతో చేసిన తర్వాత ఈరోజు ఈ వీడియో చేయడం అనేది జరిగిందండి. సో కాబట్టి ఎవరైతే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. హాయ్ అండి, నమస్తే, నేను రాజశేఖర్ దేవరకొండని. సో ప్రజెంట్ ఉన్న ఆ వాతావరణం సిచ్యువేషన్లో రీసెంట్గా కొన్ని తుఫాన్లు అనేది చాలా సందర్భాల్లో అన్ని గ్రామాలని కూడా, సిటీస్ని గ్రామాలను కూడా ఎక్కువగా తుఫాన్ అనేది రావడం జరిగిందండి. సో దానిలో భాగంగా చాలామంది ప్లాంట్స్ కూడా డ్యామేజ్ అయ్యాయి. సో ఆ సిచ్యువేషన్ కాకుండా ప్రజెంట్ ఉన్న ఆ చలికాలపు వాతావరణంలో ఎలా ఉంటుంది అంటే మన ప్లాంట్ చక్కటి కూలింగ్ వాతావరణం ఎక్కువగా ఉండటం వల్ల ప్లాంట్ అనేది ఎదుగుదల ఉన్నా లేకపోయినా సరే ఖచ్చితంగా 100% బాగా ఎక్కువ మొక్కకి ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. అంటే పిందె ఆ యొక్క ఫ్లవరింగ్ నుంచి పిందె వస్తుంది, దాని నుంచి కాయ వస్తుంది. సో అలా వచ్చిన క్రమంలో చాలా సందర్భాల్లో పిందె అంతా కూడా మన మొక్కలకి రాలిపోతూ ఉంటుంది. సో దీనివల్ల చాలామంది గార్డెనర్స్ ఏదో ఏదో రకరకాలైన pest controls, pest liquids, bio mix controls అనేవి కూడా ప్లాంట్స్కి ఇవ్వటం వల్ల కూడా ప్లాంట్ అనేది తట్టుకోలేక కొన్ని సందర్భాల్లో చనిపోయే అవకాశం ఉంటుంది. సో వారందరి కోసం ఈరోజు మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఈరోజు ఒక మంచి బహుమతి ఇద్దామని చెప్పేసి మేము ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఆ యొక్క బహుమతి ఏమిటి అంటే మన దగ్గర ఒక పౌడర్ అనేది మనం ఈరోజు లాంచ్ చేస్తున్నామండి. ఈ పౌడర్ యొక్క మంచి గుణం ఏమిటి అంటే ఎక్కువగా పూత రావటానికి, వచ్చిన పూతంతా కూడా నిలబడటానికి, కాయ రాలిపోకుండా ఉండటానికి, రూట్స్ డెవలప్మెంట్ అనేది బాగా ఉండటానికి, చెట్టు కూడా ఎప్పుడు కూడా యవ్వనంగా పచ్చదనంగా కలకలాడుతూ ఉండటానికి, చెట్టు ఎప్పుడు గుబురుగా ఉండటానికి మనం ఈరోజు ఒక మంచి A to Z organic ఆ పౌడర్ అనేది ఈరోజు మనము తేవడం జరిగిందండి. ఇది వచ్చేసి A to Z powder అని చెప్పేసి అంటూ ఉంటారండి. సో దీంట్లోనే మనకి 3 టైప్స్ కలర్స్ ఉన్నాయండి. ఒకటి రెడ్, ఒకటి పింక్, ఒకటి వైట్. సో ఈ 3 కలర్స్ అనేవి ప్రజెంట్ మన దగ్గర సేల్లో ఉన్నాయండి. అంటే అవి సేల్లో ఉన్నాయి. బట్ ఏంటంటే ఈ రోజే మనము దీన్ని లాంచ్ చేస్తున్నాం కాబట్టి దీన్ని ఆల్మోస్ట్ మనము ఒక 100 డేస్ మా యొక్క Jai Kisan యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్లేసెస్లో వీటన్నిటిని కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేసి ఏ విధంగా పనితీరు బాగా వస్తుంది, సో రిజల్ట్ ఎలా వస్తుందని చెప్పేసి ఆలోచించి సక్సెస్ 100% అంతా కూడా సక్సెస్ అయిన తర్వాత మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ సంస్థలో ఉన్న సబ్స్క్రైబర్స్కి ఇవన్నీ కూడా ఇది ఒక ప్యాకెట్ ప్రకారం అందరికీ కూడా ఉచితంగా ఇద్దామని చెప్పేసి మేము ఈరోజు రెడీ అయిపోయామండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్యాకెట్ వచ్చేసి A to Z మన దగ్గర ఉన్న అన్ని రకాలైన ప్లాంట్స్కి సంబంధించి ఏ ప్లాంట్ ఉన్నా సరే ఆ ప్లాంట్కి మనము దీన్ని మనము మన గార్డెన్లో ఇచ్చుకోవచ్చు అండి. దీనివల్ల ఇది మన గార్డెన్లో ఇచ్చుకోవటం వల్ల పింద ఎక్కువగా రాలిపోకుండా ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్క పువ్వు కూడా రాలిపోకుండా దాని నుంచి పిందరటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఫ్లవర్స్ విషయంలో ఏ పువ్వు అయితే చామంతి, గులాబీలు, సన్నజాజులు, విరజాజులు బాగా ఇచ్చుకోని సందర్భాల్లో కూడా దీన్ని మనం ఇవ్వటం వల్ల ఆల్మోస్ట్ 100% బాగా ఇచ్చుకుంటుంది. అదేవిధంగా చాలామంది సమస్య, చాలామంది ఎప్పుడు కూడా కామెంట్ చేసే సమస్య ఏంటంటే, సార్ మా గార్డెన్లో ప్లాంట్ అనేది ఎప్పుడు కూడా ప్లాంట్ అనేది డల్లుగా ఉండిపోతుంది, ఆకంతా కూడా బాగా వడబడిపోయి ఉంటుందని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. సో దానికి కోసం కూడా దీన్ని మేము ప్రిపేర్ చేయడం జరిగిందండి. సో దీని ద్వారా ఆల్మోస్ట్ మనకి ఒక 30 నుంచి 40 రకాలైన బెనిఫిట్స్ అనేవి 100% ఉంటుందండి. సో దీన్ని వేసుకోవటం వల్ల మనకి కాయ టేస్ట్ వస్తుంది, ఫ్లవరింగ్ సైజు బాగా వస్తుంది, గుబురుగా వస్తుంది, మొక్క ఎదుగుతుంది, అదేవిధంగా మనం కాయ టేస్ట్ వస్తుంది, వచ్చిన పిందె పూత రాలిపోకుండా కూడా ఉంటుందండి. సో ఇలాగా అన్ని రకాలైన బెనిఫిట్స్ ఉన్నది మనము A to Zగా ఒకదాంతో మనం తయారు చేసి మనం ఈరోజు మనము మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్ కూడా ఉచితంగా ఇద్దామని చెప్పేసి మేము రెడీ అయిపోయామండి. సో దీన్ని ఉచితంగా ఇవ్వకముందు మా యొక్క ఇటు సైడ్ ఒక ఖమ్మం డిస్టిక్ వరకు కూడా మేము ఈచ్ వన్ ప్యాకెట్ వచ్చేసి 250 రూపాయలు చొప్పున ఈ యొక్క ప్యాకెట్ అనేది మేము సేల్ చేసామండి వీటిని. సో మనం బయట సేల్ చేస్తున్నాం కదా, మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ అంటూ మనకు భరోసా ఉంది. సో దానిలో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఉచితంగా ఇద్దాము అని చెప్పేసి ఈరోజు ఈ యొక్క ప్యాకెట్ అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ ఉచితంగా ఉన్న ప్యాకెట్ మీరు తీసుకోవాలి అంటే ఖచ్చితంగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఉండాలి. సో మీరు ఉచితంగా ఆర్డర్ చేసుకున్న క్రమంలో అంటే చాలామంది ఏంటంటే కామెంట్ చేసేది ఏంటంటే వాట్సాప్లో కానీ వాట్సాప్ మెసేజ్లో కానీ, సార్ మీరు ఉచితంగా ఇస్తున్నారు బాగానే ఉంది కానీ ఈ యొక్క డెలివరీ ఛార్జెస్ చాలా అవుతున్నాయని చెప్పేసి అని చాలామంది అంటున్నారు. బట్ ఏంటంటే డిసెంబర్ స్టార్టింగ్ ఫస్ట్ కాడ నుంచి కూడా, డిసెంబర్ 1 తారీఖు నుంచి కూడా మన ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ అనేది ఒక్కొక్క పార్సిల్ కానీ లేకుంటే స్పీడ్ పోస్ట్ కానీ రిజిస్టర్ పోస్ట్ కానీ ప్రతి ఒక్క ప్యాకేజ్ పైన 5% అమౌంట్ అనేది పెంచిందండి. అంటే ఆల్మోస్ట్ వచ్చేసి 9 రూపాయల 50 పైసలు ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి వాళ్ళు అమౌంట్ అనేది పెంచారండి మొన్న రీసెంట్గా డిసెంబర్ నుంచి. కావాలి అంటే ఒకసారి మీ దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. సో దీనివల్లే మేము ఛార్జెస్ అనేది ఇదివరకు 90 రూపాయలు ఉండే, ఇప్పుడు మేము ఒక 10 రూపాయలు ఎక్స్ట్రాగా 10 రూపాయలు పే చేయడం జరిగిందండి. అంటే మీకు ఇది ఉచితంగా మీకు కావాలి అంటే మా యొక్క Jai Kisan యూట్యూబ్ ఛానల్ నుంచి మీ ఇంటికి చేరువయ్యే క్రమంలో 100 రూపాయలు డెలివరీ ఛార్జెస్ అనేది పడుతుందండి. అది ఏపీ తెలంగాణలో ఎక్కడున్నా సరే మీకు 100 రూపాయల ఛార్జెస్ అనేది డెలివరీ ఛార్జెస్ పడుతుందండి. ఇది మేము ఫ్రీగా ఇస్తామండి. లేదు సార్ మేము 100 రూపాయలు పే చేయము, మాకు కావాలి అన్నట్లయితే మీరు ఒకవేళ మా దగ్గరికి వస్తారంటే మీరు కాల్ చేసి రావచ్చండి, మా యొక్క విజిట్ కూడా మొత్తం చూడవచ్చు. లేదంటే మేము 100 రూపాయలు పే చేసుకుంటాము, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, మీ దగ్గర ఆల్మోస్ట్ మేము చాలా రకాల ఐటమ్స్ తీసుకున్నాము, ఎలాంటి ఫేక్ కూడా లేదు అని నమ్మకంతో ఎవరైతే ఉంటారో వారు చక్కగా ఆర్డర్ చేసుకున్నాడు. ఎందుకంటే ఉచితము ఫ్రీ అంటేనే ఆల్మోస్ట్ ఎక్కువ మంది ఆర్డర్ చేసుకుంటారు. సో చాలామంది అంటే ఇప్పుడు చూసిన వీడియోని ఒక 2 రోజుల తర్వాత సార్ మా దగ్గర సీడ్స్ ఉన్నాయా అంటే అప్పుడు మా దగ్గర ఉండవు, ఎందుకంటే క్లోజ్ అయిపోతుంది కాబట్టి, ఫ్రీగా సీడ్స్ ఇస్తున్నాం కాబట్టి. సో మీకు ఫ్రీగా ఈ యొక్క A to Z powder కావాలి అంటే 100 రూపాయలు డెలివరీ చార్జెస్ పే చేసుకుంటే మీ ఇంటికి వస్తే చక్కగా వస్తాయండి. మంచిగా స్పీడ్ ప్యాకింగ్ కానీ, రిజిస్టర్ పోస్ట్ కానీ, పార్సిల్లో కానీ మంచిగా మీ ఇంటికి వచ్చి ఇచ్చి వెళ్తారు. మీరు ఎక్కడికి వెళ్ళే పని ఉండదు. సో దీనివల్ల మెయిన్ బెనిఫిట్ ఏమిటి అంటే చెట్టు అనేది ఎప్పుడు కూడా ఈ విధంగా ఇగుర్లు మంచిగా ఇగుర్లు వస్తుంది, చెట్టు ఎదుగుతూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా మీకు ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుందండి. దీని మీద ఆల్రెడీ ఒకసారి నేను ఒక 3 స్పూన్లు యొక్క దీన్ని వేసిన తర్వాత నాకు ఇవన్నీ ఇగుర్లు వచ్చాయి. అదేవిధంగా ఈ విధంగా కూడా మనకి గుబ్బలు గుబ్బలుగా రావటంగా ఇగుర్లు అనేవి ఈ విధంగా వస్తూ ఉన్నాయి. ప్లాంట్ చెట్టు మొత్తం కూడా ఇగుర్లు వస్తూ ఉంటాయి. ఈ విధంగా మనము ఇలాంటి మినీ టబ్లో కూడా మనము దీన్ని స్ప్రే చేసుకొని ఇలా మినీ టబ్లో కూడా మనం దీన్ని ఇచ్చుకున్నా సరే మనకి మంచి బెనిఫిట్ అనేది వస్తుందండి. చక్కటి 100కి 100% ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ పదార్థం అండి. దీంతో 0.0 కూడా కెమికల్ అనేది ఉండదు. మన ప్లాంట్కి ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదు. మీరు బయట మార్కెట్లో ఒకసారి ఎప్పుడైనా సరదాగా ఖాళీగా ఉన్నప్పుడు బయట మార్కెట్లోకి వెళ్ళి, సార్ మా చెట్టుకి పూత క్రాఫ్ రావట్లేదు, చెట్టు అంతా కూడా వాడిపోతుంది, చెట్టు పచ్చగా ఉండట్లేదు, అదేవిధంగా కాయ టేస్ట్ ఉండట్లేదు, ఫ్లవరింగ్ బాగా రావాలి అని ఏం చేయాలి అంటే డాక్టర్ గారు కనుక రాసినట్టు స్లిప్ మీద మొత్తం కూడా మెడిసిన్ రాసేసి ఒక 2000 రూపాయలు బిల్ వేస్తాడు. ఎవరు? మన పెస్టిసైడ్ షాపుల్లో. సో మీకు 2000 రూపాయలు వేసే బిల్ నయమా, మనం ఆర్గానిక్గా ఫ్రీగా ఇస్తున్నాము ఇది నయమా? సో ఒకసారి మీరే ఆలోచించుకొని మీకు ప్లాంట్ మంచిగా బుషిగా ఉండాలి, చక్కగా పెరగాలి, వచ్చిన పూతంతా నిలబడాలి, వచ్చిన కాయ అంతా నిలబడాలి, టేస్ట్ ఉండాలి అంటే మన Jai Kisan YouTube channel subscribe చేసుకొని వాట్సాప్లో free A to Z powder అని చెప్పేసి మెసేజ్ చేయండి. మీకు ఈ పౌడర్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. సార్ మా దగ్గర ఎక్కువగా గార్డెనింగ్ అనేది ఎక్కువగా ఉంది, మా ఇంట్లో దాదాపు 150 మొక్కల వరకు కూడా ఉన్నాయి అన్నట్లయితే మనం చాలామందికి కేజీ మా దగ్గర సైడ్ వచ్చేసి 550 రూపాయలు మేము కేజీ ఇస్తున్నామండి. సో ఎవరైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటారో వారికి కేవలం 350 రూపాయలకే మనము ఇవ్వటం జరుగుతుందండి. కేజీ ప్యాకెట్ వచ్చేసి, కేజీ ప్యాకెట్ అయితే 350 రూపాయలు, ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ పద్ధతి. అది వచ్చేసి 1000 మొక్కల వరకు కూడా మనము దాన్ని మనం స్ప్రే చేసుకోవచ్చు. వద్దండి మా ఇంట్లో ఒక 50 మొక్కలు 20 మొక్కల వరకే ఉన్నాయంటే మీకు ఇది ఫ్రీగా ఇస్తామండి. ఇది వరకు మేము ఫ్రీగా ఇస్తాము, మీరు ఎలాంటి రూపాయి కూడా పే చేసే పని లేదు దీని వరకు. బట్ ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది మీరే పే చేసుకోవాలి, ఓకేనా అండి. సో మనము ఇది ఆర్డర్ చేసుకున్న తర్వాత మన ఇంటికి వచ్చిన తర్వాత దీన్ని మనం ఏ విధంగా వాడుకోవాలి అంటే దీనికి మనకి 2 స్టెప్స్గా వాడుకోవచ్చండి. ఒకటి వచ్చేసి 5 లీటర్ల వాటర్లో మేమిచ్చే ఈ యొక్క పౌడర్ అంతా కూడా మిక్స్ చేసేసుకొని దానంతా కూడా కలిపేసేసుకొని ప్రతి ఒక్క మొక్కకి కూడా ఒక 2 నుంచి 3 లోటాల వాటర్ అని ఇచ్చుకోవచ్చండి. లేదు మా ఇంట్లో ఎక్కువగా టబ్స్ ఉన్నాయి అంటే 4 నుంచి 3 టీ తాగే గ్లాస్ ఉంటాయి కదండి, వాటితో మీరు ఒక 2 నుంచి 3 గ్లాసుల వరకు కూడా ప్రతి ఒక్క మొక్కకి కూడా చేసుకోవచ్చు. సార్ దీన్ని ఇవ్వటం వల్ల ఏమన్నా ప్లాంట్ చనిపోయే అవకాశం ఉంటుందేమో అని ఎవరికైతే డౌటు ఉంది అనుకున్న వారు మీరు ఆర్డర్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇది ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ పద్ధతి. సో ఫస్ట్ స్టెప్ అయిపోయింది కదా. సెకండ్ స్టెప్ వచ్చేసి మీ స్ప్రే బాటిల్ ఒక 5 లీటర్ల స్ప్రే కనుక పట్టి ఉన్నట్లయితే 4 లీటర్ల నీళ్లు వాటర్ పోసేసుకొని స్ప్రే దాంట్లో ఇదంతా కూడా దాంట్లో పోసేసుకొని మొత్తం కూడా ఊపేసేసుకొని ప్రతి ఒక్క మొక్కకి కూడా స్ప్రే చేసుకోండి. దీనివల్ల ఏమిటి అంటే మొక్క అనేది ఆకు కాండంలో నుంచి లోపల రసాన్ని పీల్చుకొని దానికి కావాల్సిన శక్తిని, విటమిన్స్ని అన్నింటిని కూడా అది ఏర్పాటు చేసుకొని ప్లాంట్ అని ఎదుగుదలకి బాగా ఉంటుంది. మీరు 2 విధాలుగా స్ప్రే చేసుకోవచ్చు. 5 లీటర్ల వాటర్లో మొత్తం స్ప్రే మొత్తం పొడంతా కలిపేసుకొని మీరు లిక్విడ్గా ఇచ్చుకోవచ్చు. 4.5 లీటర్ల వాటర్లో దీనంతా కూడా కలిపేసుకొని ప్రతి మొక్కకి కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఇండోర్, అవుట్డోర్ అన్ని రకాలైన మొక్కలకి, ఫ్రూట్స్కి, ఫ్లవర్స్కి, వెజిటేబుల్స్కి, ఆకుకూరలకి, అన్ని రకాల వాటికి కూడా స్ప్రే చేసుకోవచ్చు. అన్ని రకాల వాటికి కూడా లిక్విడ్ ఇచ్చుకోవచ్చు. ప్యూర్ నేచురల్ 100కు 100% ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి ఇది. మీరు బయట మార్కెట్లో A to Z అన్ని మొక్కలకి, పూతకి, కాపుకి, ఎదుగుదలకి, మొక్క బాగా బలంగా ఉండటానికి అడిగితే కనీసం వాళ్ళు 1000 రూపాయల నుంచి 2000 రూపాయల వరకు కూడా ఖచ్చితంగా అడుగుతారు. అదిగాక మన దేశవాళీ విత్తనాలు కానీ, దేశవాళీ ప్రొడక్ట్స్ కానీ చాలా మార్కెట్లో చాలా రేట్లు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా అన్ని చోట్ల కూడా అన్నీ కూడా సరుకులు దొరకవు. ఇక్కడ షాప్లో దొరికితే మళ్ళీ ఎక్కడికో పోమంటారు. సో దీనివల్ల ఏంటంటే మనకి ట్రావెలింగ్ ఇబ్బంది అవుతుంది. సో కాబట్టి ఒకసారి ఆలోచించుకొని డెలివరీ ఛార్జెస్ మాకు అమౌంట్ 100 రూపాయలు మాకు ఇబ్బంది లేదు సార్, మా ప్లాంట్ అనేది ఖచ్చితంగా గ్రో అవుతుంది, మేము మీ Jai Kisan యూట్యూబ్ ఛానల్ మీద నమ్మకం ఉంది అని ఎవరైతే అనిపిస్తుందో వారు తక్షణమే ఆర్డర్ చేసుకోండి. ఖచ్చితంగా 100కు 100% ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుందండి.